వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం, వాస్తు ప్రకారం విపరీతమైన సంపద ప్రవహించే కొన్ని అదృష్ట మొక్కలు ఉన్నాయి. వాటిలో అదృష్ట మొక్కలు మీ ఇంటి దగ్గర ఉంటే మాత్రం మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. డబ్బును ఆకర్షించే మొక్కల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క తులసి మొక్క. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఏదైనా శుక్రవారం నాడు మీ ఇంటి తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్యం దిశలో పెట్టుకోండి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సంపదకు దైవమైన లక్ష్మీదేవి తులసి మొక్క నివాసం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎట్లాంటి కష్టాలు లేకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మి ఎల్లవేళలా కలకలలాడుతూ ఉంటుంది. ఆ ఇంటికి ఇక తిరుగు అనేదే ఉండదు. తులసి పూజ చేసేవారికి తులసి పూజ చేసే వారికి ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందని వేద పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి దళాలు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. ప్రతి శుక్రవారం నాడు తులసి ముందు దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన రెండవ మొక్క ఏమిటి అంటే ఉసిరి మొక్క. లక్ష్మీదేవి అన్నింటి నుండి ఉసిరి మొక్క ఉద్భవించింది. ఉసిరి మొక్కను విష్ణు స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి విష్ణు రూపమైన ఉసిరి మొక్కను అలాగే లక్ష్మీ రూపమైన తులసి మొక్కను పక్క పక్కన ఉంచితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఈ రెండు మొక్కలు మీ ఇంటి దగ్గర ఉంటే మాత్రం అంతులేని ఐశ్వర్యం, విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. money ప్లాంట్ పెంచుకునే మొక్కను మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. money ప్లాంట్ పేరులోనే ధనం ఉంటుంది. ఆంగ్లేయ దశలో money ప్లాంట్ మొక్కను పెంచుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. money ప్లాంట్ ఎవరికి ఉండదు, ఎవరి దగ్గర నుండి తీసుకోరాదు. money ప్లాంట్ మొక్క పెంచుకునేవారు ఈ మొక్కను కొనుగోలు చేసి పెంచుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మంచి ఫలితాలు వస్తాయి. money ప్లాంట్ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ ఇంటి సంపద అంత రెట్టింపు అవుతుంది అని గుర్తుంచుకోవాలి. ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలు పెడితే వెంకటేశ్వర స్వామికి పూజ చేసి స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే దానిమ్మ మొక్కను పెంచుకోవడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఒక్క నైరుతి దిశలో మాత్రం దానిమ్మ మొక్క ఉండకూడదు. ఇంట్లో పూజ పూజ చేసేటప్పుడు బంతి పూలు మాత్రం పూజలో ఉపయోగించవద్దు. బంతి పూలు ఎక్కువగా క్రిమికీటకాలను ఆకర్షిస్తాయి కాబట్టి దేవుళ్ళ దగ్గర పురుగులు వస్తాయి కారణంతో బంతి పూలు పూజలో ఉపయోగించరు. శంఖం పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మల్లెపూలతో దేవుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ పూలను పెట్టుకోకూడదు. దేవుడి పూటలో ముగ్గులు వేసి మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఆ దేవుడి పూజ గదిలో కన్నా మూలన పెట్టిన పూలను పూ వేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. గన్నేరు పూలతో ఆ దేవుడిని పూజిస్తే వ్యాపారంలో ఆర్థిక లాభాలు వస్తాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో రావి చెట్టు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి కార్తీక మాసంలో రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టును ముట్టుకుంటే సరే విష్ణుదేవుని ఆకర్షిస్తాడు. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది. సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలి అంటే పవిత్రమైన కార్తీక మాసంలో రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే భూములు కొనుగోలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పెళ్లి కావాలి అనేవారు ఎవరైనా సరే రావి చెట్టు కొమ్మను ఎరుపు దారం కట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మంచి సంబంధం కుదురుతుంది. వివాహంలోనే ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా రావి చెట్టు కింద ఒక పిండి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే అనంతమైన ధనలాభం కలుగుతుంది. డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయతో పుష్పం వస్తే మాత్రం మీరు పూజ చేసినందుకు ఆ దేవుడి ఆశీర్వాదం దక్కుతుందని సంకేతం. ఒకవేళ కొబ్బరికాయలో పువ్వు లేకపోతే అవకాశం లేదనిగా భావిస్తారు. అట్లాంటి అప్పుడు కొబ్బరికాయను తీసి కొత్త కొబ్బరికాయను కొడితే ఎట్లాంటి దోషం ఉండదు. అలాగే చాలామంది ఇండ్లలో తరచూ పాలు పొంగిపోతూ ఉంటాయి. అనుకోకుండా ఇంట్లో పాలు పొంగితే మీ ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు కాబట్టి కలబంద మొక్కను పెంచుకుంటే మీ మొక్క మీకున్న సమస్యలన్నీ త్వరగా తొలగిపోతాయి. జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గణపతికి ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. ప్రతి బుధవారం నాడు ఇరవై ఒక్క గరిక ఆకులను గణపతికి సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మన హిందూ ధర్మంలో చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అయితే వాస్తు ప్రకారం శనివారం నాడు కొత్త చీపురు కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసొస్తుంది. చీపురుని ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పెట్టకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ నిమ్మకాయను చెట్టుకు, జామ చెట్టుకు ఉంచకూడదు. ఈ రెండు చెట్లు ఇంటి ముందు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. అలాగే గోరింటాకు చెట్టును కూడా మీ ఇంటి వద్ద పెంచకూడదు. మందార చెట్టును పెంచుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మీ ఇంటి దగ్గర ముళ్ళ మొక్కలు పెంచకూడదు. ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మీ ఇంటి దగ్గరలో ముళ్ళ మొక్కలు ఉంటే వెంటనే వాటిని తొలగించండి. ఇప్పుడు మనం చెప్పుకున్న మొక్కలలో ఏదైనా కొన్ని మొక్కలను పెంచుకోండి. మీ ఇంటికి సంతోషాన్ని తెచ్చుకోండి. మరి తెలుసుకున్నారు కదా, ఈ మొక్కలను పెంచుకొని శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.